కూడేరు గ్రామం ఇట్లా ఫీల్డ్ అసిస్టెంట్ అనేవాడు అతను మా సాగులోకి వచ్చినాడు. దౌర్జన్యంగా వచ్చి అక్వైర్ చేసుకున్నాక వస్తున్నాడు. వాడు వాళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్, వాళ్ళ తమ్మ, వాళ్ళ అన్న కదిరేషు, వాళ్ళ నాన్న వెంకటేషు, వాళ్ళ సీనాను, వాళ్ళ అన్న, వీళ్ళందరూ మమ్మల్ని కొడుతున్నారు సార్. ఈ భూమిలోకి వాళ్ళు మీ పైపులు తీసేస్తంటే కొట్టినారు సార్ మా భూమిలో. మా భూమిలో సర్వే నంబరు 161, రెండో లెటరు 125 సార్ మాది. వచ్చి కొట్టినారు సార్ మమ్మల్ని. వాళ్ళు కదిరేసు, ఫీల్డ్ అసిస్టెంట్ ఓంకారు, వెంకటేశు, సీనాను, వాళ్ళ కోడెన్లు లక్ష్మీను, రమేష్ బాబు, వాళ్ళు లింగమయ్య, యోగేంద్ర. భూములే మాది యాక్టివ్ చేసుకుంటున్నారు సార్ వీళ్ళు. మా భూమి యాక్టివ్ కబ్జా చేస్తున్నారు. 125 సార్. మేము 64 నుండి రిజిస్ట్రేషన్, 64 నుండి రిజిస్ట్రేషన్లో ఉన్నాం సార్ మేము. ఇచ్చినాం సార్. పోలీసు వాళ్ళు ఏం, వాళ్ళు ఒక్కరే ఉన్నారు సార్, కానిస్టేబుల్, వాళ్ళు ఏం పట్టించుకోవడం లేదు.
సార్ ఓంకారు రావడం రావడంలోనే ఆడ మనిషి అనుకోకుండా పల్ల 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 కొడుతున్నారు సార్. పైపులు వేసింటే మా దాంట్లో తీసేసే పోయినాము. వచ్చి ఇట్లా వాస్తున్నారు సార్ మా వాళ్ళు. మేము ఉండేది ముగ్గురే, వాళ్ళంతా 10 మంది ఉన్నారు. వచ్చి వాస్తున్నారు సార్. దిక్కు తెలదు సార్ మాకేమైనది అసలు, కంపం పట్టిపోయింది సార్ ఆడ. అర్జెంట్గా వాళ్ళు మా భూమిలోకి వచ్చి మా భూమి బిక్కుంటున్నారు సార్. మా భూమి బిక్కుంటా అంటే మేము పైపులు వేసింటే పైపు తీసేసే పోయినా సార్. ఏ నువ్వు రాకూడదు లంజా అంటాడు సార్, పెద్ద మనిషి మళ్ళాను. ఏ అంటారు, కొడుకులు ఏమంటారు మాట ఎదలకి ఏ అంటారు సార్ నన్ను. దౌర్జన్యంగా వస్తున్నారు సార్. అప్పుడే వేసింటే అప్పుడే తీసేసినాం పైపులు, కానీ మేము మళ్ళీ వేసినారు సార్ వాళ్ళు.
కూడేరు మండలం, కూడేరు గ్రామం. కూడేరు గ్రామం గల పొలంలో 461 రెండో లెటర్లో 2 ఎకరాల 50 సెంట్లు భూమి పైకి 1.25 సెంట్లు కదిరప్ప గారు వెంకటేశు శివయ్య, మేము దాదాపు 60 సంవత్సరాల నుండి సాగులో ఉన్నాము. మాది 1964లో రిజిస్ట్రేషన్ ఉంది. ఈడగా రామచంద్రపురంతో నుండి మా తాతగారైన ఓబులేసు సిండ్రామ ఇది కొన్నారు. ఆ భూమి మళ్ళీ 74లో సిండ్రామ ఇది మా తాతకి ఇచ్చినాడు, మా నాన్నగారు కూడా కొన్నారు. 1.25లో మేము సాగులో 50 ఏళ్ళ నుండి ఉన్నాము. ఆ భూమిని ఇప్పుడు ప్రస్తుతం కూడేరు గ్రామం, కూడేరు మండలంలో ఫీల్డ్ అసిస్టెంట్ అయిన ఓంకారు, వాళ్ళ అన్న కదిరేసు, వాళ్ళ నాన్న వెంకటేశు, అదే మాదిరిగా వాళ్ళ అన్నదమ్ముల పిల్లలు శ్రీనివాసులు, యోగేంద్ర, వాళ్ళ చిన్నాన్న రమేష్ బాబు మా భూమిలో రాత్రికి రాత్రే నిన్న ఈరోజు రాత్రి చీన చెట్లు నాటి 1.25 సెంట్లలో పైప్ లైన్ చేసినారు. ఎందుకు నాటినారు తొలగించండి అని మేము తొలగించే పోయింటే మమ్మల్ని విచక్షణంగా కొట్టినారు. వేడి గొడవలతో, రాడ్లతో, పైపులతో విచక్షణంగా కొట్టినారు. అది మీడియా వారికి కూడా మేము వీడియో పెడుతున్నాము. అధికారులు కూడా మాకు మంత్రి గారు కూడా సమస్య చెప్పినాము. వాళ్ళు కూడా ఎంఆర్ ఆఫీస్కి చెప్పినారు. ఎంజాయ్మెంట్ కూడా సర్వే జరిగింది. ఎవరి భూమిలో ఎంత ఉండేది మాకు మంత్రి గారు కూడా స్పందించి చేయించినారు. ఎవరి భూమిలో ఎంత ఉందని అది డిక్లేర్ కాకముందనే వీళ్ళు వచ్చి చెట్లు నాటినారు. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. కోర్టులో 2004, 2005లో కూడా ఇది చెల్లదు అని మాకు కోర్టులో కూడా గెలిచినాము. కానీ కోర్టులో ఉన్నా కూడా ఇది వీళ్ళు భూములకి దౌర్జన్యంగా ఆక్యుపై చేస్తున్నారు. ఆర్డీఓ కోర్టులో కూడా ఇప్పుడు ఈ కేసు నడుస్తుంది. మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.